ఇక సింధుజాక్షి పెళ్లి కదా గోపితోని. ఇక శ్రీముఖలింగం ఊరికి వస్తారనమాట కారులో. ఇటు సూర్యనారాయణ, మధుసూదన్, ఇంద్రాదేవి, అలాగే కారులోనే సింధుజాక్షి కూడా కూర్చుని ఉంటుంది. ఇక ఇటు కరెక్ట్గా కోటేశ్వరరావు ఇంటి ముందుకు వచ్చి ఆగుతారనమాట. ఇక కారులో నుంచి దిగు మధుసూదన్, లోపల ఇంట్లో కోటేశ్వరరావు గారని ఒకరు ఉంటారు, వాళ్ళకి పిలుపు చెప్పు మనం వచ్చినట్టుగా అని చెప్పి అనగానే ఇక కారులో నుంచి దిగుతాడనమాట మ్యాడీ. దిగగానే అక్కడ ఆవు పేడేసి ఉంటుందన్నమాట, తొక్కుతాడనమాట. ఛీ యాక్ అని చెప్పి చిరాకుతోని కోటేశ్వరరావు గారు అన్నట్టుగా లోపలికి వెళ్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే ఇక్కడ ఆల్రెడీ ట్యూషన్ పిల్లలకి చెప్తూ ఉంటుంది కదా శ్రీలక్ష్మి. ఇక శ్రీలక్ష్మి ఏమో పెళ్లి వాళ్ళు వస్తారని చెప్పి తను రెడీ అవుతూ ఉంటుందన్నమాట బెడ్రూమ్లో. అయితే శ్రీలక్ష్మి ఒక ఆవును పెంచుతూ ఉంటుంది కదా గౌరీ. ఇక పిల్లలేమో ఆ గౌరీ గడ్డి వేసినా తినట్లేదు అన్న విషయం చెప్దామని చెప్పి లోపలికి వెళ్ళి, అక్క అక్క గౌరీ మేత వేసినా కూడా తినట్లేదక్క అని చెప్పి అనగానే అప్పుడు శ్రీలక్ష్మి మళ్ళీ అలిగినట్టుంది అని చెప్పి గౌరీ అనుకుంటే ఇంట్లో నుంచి గబగబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇటుపక్క మ్యాడీ ఏమో కోటేశ్వరరావు గురించి కనుక్కుందామని ఇంట్లోకి వస్తూ ఉంటాడు కదా, ఇద్దరు చూసుకోకుండా గుద్దేసరికి ఇక శ్రీలక్ష్మి కింద పడుతుంది. శ్రీలక్ష్మి మీదేమో ఇక మధుసూదన్ మ్యాడీ పడతాడనమాట. ఇక ఒకరినొకరు కళ్ళలో కళ చూస్తూ ఉంటారు. ఇక ట్యూషన్ పిల్లలేమో ఇదేంటి సినిమాలో ఇలాగే జరుగుతుంది కదా, హీరో హీరోయిన్ ఒకరి మీద ఒకటి పడతారు, ఈ అబ్బాయి కూడా సేమ్ హీరోలాగే ఉన్నాడు అని చెప్పి పిల్లలు అనుకుంటూ ఉంటారు. ఇక ఇటు శ్రీలక్ష్మి మ్యాడీ ఒకరినొకరు ఫస్ట్ టైం అలా చూసుకుంటారనమాట. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.